నువ్వు చెయ్యి నరకడం తప్పు కాదు, నరికిన చోటు తప్పు. నా పార్టీ ఆఫీస్కొచ్చి నా మనిషినే, అసలు నీకు నా రేంజ్ ఏంటో తెలుసా?
ఒక్కడి కోసం వందల మందిని వెంటేసుకొచ్చావు. అప్పుడే అర్థమైంది నువ్వేమిటో, నీ రేంజ్ ఏమిటో.
ఎంత ధైర్యం నీకు!
గుండె మీద చెయ్యి వేశావు, తెలియలేదా అక్కడున్న నా పవర్?
తినాలనుకుంది తిను, కోరికలుంటే తీర్చేసుకో. సరిగ్గా రేపు నాలుగు గంటలకి నీ ఫ్యామిలీలో ఒక్కరు కూడా మిగలరు, తెలుసుకో.
రాయ్, నా ఒక్కడి కోసం ఇంతమందిని వెంటేసుకొచ్చావు. ఈ ఒక్కడే వందలాది పాకిస్తాన్ శత్రు సైన్యాన్ని చీల్చి చెండాడాడు. అది నువ్వు తెలుసుకో. నీ మంచిగా చెప్తున్నాను. నాలుగు గంటలకి నువ్వు మనుషులు పంపిస్తే నాలుగు గంటల పది నిమిషాలకి జీవితంలో ఎంత పెద్ద తప్పు చేశాన్రా అని ఏడుస్తూ కూర్చుంటావు. కాదుకూడదనుకుంటే పెట్టుకో, చూపిస్తా.